హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ కావాలంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కలిగి ఉండాలని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అంతేకాదు, ఈ వార్త విన్న మహిళలందరూ కూడా ఒక్కసారిగా పోస్ట్ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కూర్చోవడానికి కూడా ఖాళీ లేక నిలబడి మరీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకుంటున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం నిజంగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పదిహేను వందల రూపాయలు మన ఖాతాల్లో జమ కావాలంటే నిజంగానే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ మనకు ఉండాలా లేదా అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు జమ చేస్తామని కూటమి ప్రభుత్వం వారు ఎన్నికల ముందు సూపర్ సిక్స్ పథకాల పేరుతో ఒక మేనిఫెస్టోను రూపొందించడం జరిగింది. ఈ పథకానికి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులేనని మేనిఫెస్టోలో మనకైతే ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి మూడు సిలిండర్లు అనే పేరుతో దీపం టూ అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ యొక్క దీపం టూ తప్ప మిగతా ఎటువంటి పథకాలను అమలు చేయలేదు. కానీ గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో కొన్ని అసత్య ప్రచారాలు వైరల్ అవ్వడం జరుగుతుంది. పదిహేను వందల రూపాయలు మా ఖాతాలో జమ కావాలంటే పోస్ట్ ఆఫీస్లో ఖచ్చితంగా అకౌంట్ ఉండాలి అనే ఒక అపోహతో పోస్ట్ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కొత్త అకౌంట్లు అయితే ఓపెన్ చేస్తూ ఉన్నారు మహిళలు. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలోని సంక్షేమ పథకాలను అమలు చేసినప్పుడు అర్హులైన లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులను జమ చేసేవారు. అంటే అక్కడ కంప్యూటర్ బటన్ నొక్కితే ఒక సెకండ్లోనే అర్హులైనటువంటి లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ అయ్యాయి. మనకు ఈ డీబీటీ పద్ధతి లేనప్పుడు మధ్యవర్తుల చేతుల్లో ఈ యొక్క డబ్బు అనేది మంచుగడ్డలాగా కరిగిపోయేది. దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులను జమ చేయడం జరిగింది. డీబీటీ పద్ధతి అంటే మీకు ఏదైనా ఒక బ్యాంక్లో బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే ఆ బ్యాంక్కి ఆధార్ కార్డ్ని అనుసంధానం చేయడమే. అంటే లింక్ చేసుకుంటే చాలు, నేరుగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించిన దారిలోనే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కూడా డీబీటీ పద్ధతి ద్వారానే డబ్బులైతే అర్హులైన లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. మీకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటే చాలు, ఆధార్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉంటే చాలు, ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి. కేవలం ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులే కాదండి, ఏ పథకానికి సంబంధించిన అమౌంట్ అయినా సరే మీకైతే ఖాతాల్లో జమ అవుతాయి.
సో మరి మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకుంటే మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు ప్రతి నెల మా అకౌంట్లో జమ అవుతాయి అనుకుంటున్నారు కదా, అదైతే తప్పండి. మీకు ఎక్కడైనా సరే బ్యాంక్ అకౌంట్ ఉంటే ఖచ్చితంగా దానికి ఆధార్ లింక్ అయి ఉంటే మీకు ప్రతి నెల కూడా అర్హులైతే ఖచ్చితంగా ఈ పదిహేను వందల రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాలో అయితే జమ అవుతాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఎవరు కూడా పోస్ట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క టైం అనేది వృధా చేసుకోకండి. Thanks for watching.